హాయ్.
హాయ్ అక్క.
Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా? ఓకే. మనల్ని పేరెంట్స్ ఎలాంటి సిచ్యువేషన్స్లో అసలు ఎందుకు తిడతారు?
మార్నింగ్ లేకుండా పనులు చేయకుండా ఉంటే కొంచెం తిడుతుంటారు.
ఖచ్చితంగా తిడతారు కదా, అలా ఎప్పుడైనా జరిగిందా?
ఆ జరిగింది, చాలా సార్లు జరిగింది. ఆ జరిగింది, చాలా సార్లు జరిగింది.
రోజు జరుగుతుందేమో.
జరుగుతుంది, బట్ చేస్తాం కొన్నిసార్లు అంతే, కొన్నిసార్లు అంతే,
ఎప్పుడో
కొన్నిసార్లు.
మీరు?
నేను కూడా అంతే, నేను కూడా అంతే. ఎర్లీ ఎర్లీ మార్నింగ్ లేవకపోతే తిడతారు. ఎర్లీ ఎర్లీ మార్నింగ్ లేవకపోతే తిడతారు.
That I think వాటో what.
ఇంకా ఎలాంటి విషయాల్లో తిడతారు?
ఏమైనా ఇంట్లో డ్యామేజ్ చేసినా గానీ, డ్యామేజ్ చేసినా గానీ,
బంకు కొట్టినప్పుడు తిడతారు. బంకు కొట్టినప్పుడు తిడతారు.
అలాంటివి కొట్టారా బంకులు?
కొట్టాం.
చాలా అలవాటేమో మనం, చాలా అలవాటేమో మనం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎక్స్పీరియన్స్ చాలా
ఎక్స్పర్ట్స్ కదా. ఇంకా
ఇంకా కాస్ట్లీ థింగ్స్ డ్యామేజ్ చేసినప్పుడు, కాస్ట్లీ థింగ్స్ డ్యామేజ్ చేసినప్పుడు.
అవునా, నిజమా?
ఎక్స్పీరియన్స్
ఉంటారా? ఏం డ్యామేజ్ చేశారు ఇప్పుడు వరకు?
ఇంట్లో వాటర్ పైప్స్ వేసి కొట్టించుకున్నాం కూడా. ఇంట్లో వాటర్ పైప్స్ వేసి కొట్టించుకున్నాం కూడా.
అప్పుడు మీకు అంటే ఎవరైనా సిస్టర్స్ కానీ బ్రదర్స్ వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉండేది మిమ్మల్ని కొడితే?
నవ్వుకుంటారు, బాగా
ఎంజాయ్ చేస్తారు కదా వాళ్ళు.
ఛాన్స్ అని బాగా నవ్వుతారు ఇక అప్పుడు.
ఫుల్ ఎంజాయ్ చేస్తారు వాళ్ళు, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తారు వాళ్ళు ఇంకా.
అంతేగా అంతేగా.
దొరికిందే ఛాన్స్.
ఇంకా తిట్టు తిట్టు అని ఇంకా ఎంకరేజ్ చేస్తారు మమ్మీ డాడీని. ఇంకా తిట్టు తిట్టు అని ఇంకా ఎంకరేజ్ చేస్తారు మమ్మీ డాడీని.
నాతో ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు ఒక్కొక్కడికి చూస్తా.
అలాంటప్పుడు ఇంకో నాలుగు వేస్తారు కదా. సరే, ఇంకా ఎలాంటి విషయాల్లో తిడతారు?
ఇంకా అంతే, లవ్ విషయంలో, లవ్ విషయంలో,
అంతే, ఇంకేం లేదు. లవ్ విషయంలో అంటే లవ్ అన్నారు కాబట్టి love marriage better, arrange marriage?
Love marriage.
Love marriage.
Marriage best.
Love marriage ఎందుకు అన్నారంటే ఆల్రెడీ లవ్ లో ఉన్నారు.
లేదు
లవ్ మ్యారేజ్
అంటే లవ్ మ్యారేజ్ అంటే కొంచెం అర్థం చేసుకొని బాగా చేసుకోవచ్చు, బాగుంటుంది. అంటే లవ్ మ్యారేజ్ అంటే కొంచెం అర్థం చేసుకొని బాగా చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఈ అమ్మాయి బంగారం రా.
అంటే మీది
అంటే తెలియని వ్యక్తిని నమ్మలేం కదా, సో లవ్ మ్యారేజ్ అయితే బెస్ట్. సో లవ్ మ్యారేజ్ అయితే బెస్ట్.
అంటే పెళ్లి ముందు వరకు చక్కగా మాట్లాడుకోవచ్చు, ఏదైనా ఇచ్చేయచ్చు కదా.
తెలుసు, బట్ వాళ్ళ పర్సనల్ విషయాలు దాస్తారు కదా, మనకి ఏం తెలియదు అనమాట.
చెప్పరంటారా?
చెప్పరు అసలు.
లవ్ మ్యారేజ్ లో చెప్తారా అన్నీని?
మోస్ట్లీ తెలుస్తాయి, మోస్ట్లీ తెలుస్తాయి.
అందుకు మీరు లవ్ మ్యారేజ్ అనుకుంటున్నారు. అంటే ఆల్రెడీ ఇన్ లవ్?
లేదు. సరే, క్వాలిటీస్ చెప్పండి అబ్బాయికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
చెప్పు చెప్పు చెప్పు.
హైట్ గా ఉండాలి.
హైట్ గా ఉండాలి అంటే ఎంత హైట్? హైట్ ఎంత?
Prabhas height. Prabhas height.
Prabhas already అనుకున్నా హీరో పేరు రావాలనే. ఎంత height?
Prabhas favourite hero. Prabhas favourite hero.
అచ్చా, సరే. ఇంకా ఓకే, సిక్స్ ఫీట్ ఉండాలి, బియర్డ్ ఉండాలి,
బియర్డ్ ఉండాలి, సిక్స్ ప్యాక్.
ఓహో, సిక్స్ ప్యాక్ హెయిర్ స్టైల్ ఏముందా?
ఎనఫ్ అంతే. హెయిర్ స్టైల్ అప్డేట్ ఎప్పటికప్పుడు సెట్ చేస్తూ ఉండాలి. హెయిర్ స్టైల్ అప్డేట్ ఎప్పటికప్పుడు సెట్ చేస్తూ ఉండాలి. అంతే.
ట్రెండీగా ఉండాలంటారు అబ్బాయి అంటే, అంతేనా? మరి శాలరీ అవసరం లేదా?
ఓకే, నేను చూసుకుంటా. ఓకే, నేను చూసుకుంటా. ఓకే.
మీరు చూసుకుంటారు అంటే తను శాలరీ అంటే లేకపోయినా పర్లేదు, జాబ్ చేయకపోయినా పర్లేదు, పర్లేదు.
లేకున్నా ఓకే, నేను చూసుకుంటా.
అంటే మంచోడయి ఇవన్నీ క్వాలిటీస్ కావాలి.
ఓకే
కదా? ఇవన్నీ క్వాలిటీస్ ఉంటే చేసుకుంటారా లేకపోతే చేసుకోరా?
చేసుకోండి చేసుకోండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చేసుకో. అంటే అబ్బాయి మంచోడై మీ పేరెంట్స్ తీసుకొస్తే అప్పుడు ఏం చేస్తారు?
చేసుకుంటాం.
చేసుకుంటారు. అంటే క్వాలిటీస్ హైట్ లేకపోయినా పర్వాలేదు.
అలా ఏం లేదు, అన్ని చూసే చేసుకుంటా.
అన్ని చూసి. ఒకవేళ హైట్ లేదనుకోండి, ఫైవ్ ఉన్నారు అనుకోండి, చేసుకుంటారా?
మంచోడైతే చేసుకుంటా.
మంచోడైతే చేసుకుంటారు. మీకు love marriage better, arrange marriage better?
Arrange marriage better. Arrange marriage better.
Arrange marriage ఎందుకు? ఇప్పుడు లవ్ చేయలేదా?
చేయలే ఎవరిని, చేయలే ఎవరిని.
ఎవరిని చేయలేదు. మిమ్మల్ని ఎవరు చేయలేదా?
చాలా మంది చేసిర్లే, చాలా మంది చేసిర్లే.
నాకు తెలీదమ్మా.
రెస్పెక్ట్ చేస్తారా? అలాంటప్పుడు ఒక హ్యాపీనెస్ వస్తుంది కదా.
అవును, హ్యాపీనెస్ వేరే లెవెల్ అది.
ఓకే, క్వాలిటీస్ చెప్పండి.
క్వాలిటీస్ అంటే
ఫేసింగ్ అటు ఇవ్వండి కొంచెం.
అర్థం చేసుకునేవాడు వస్తే చాలు.
అర్థం చేసుకునేవాడు అంటే అర్థం చేసుకుంటే చాలు, హైట్ వెయిట్ ఏం అవసరం లేదా?
ఏం అవసరం లేవు.
మంచి మనసు అర్థం చేసుకోవడం అంటారు.
అంతే అంతే.
ఓకే సరే, ఇందాక ప్రభాస్ అన్నారు కదా హీరో, మీ ఫేవరెట్ అన్నారు కదా, ఒక డైలాగ్ చెప్పండి.
డైలాగా గుర్తులేవేవి, గుర్తులేవేవి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏ పర్లేదు, ఏ డైలాగ్ అయినా పర్లేదు. ప్రభాస్ ఫ్యాన్ అయ్యండి, డైలాగ్ చెప్పకపోతే ఎలా?
ఓకే,
ఒక్క అడుగు అని చెప్పు, ఒక్క అడుగు అని చెప్పు.
సార్ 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 ఏంటి సార్ అది?
ఒక్క అడుగు అని చెప్పు.
ఓకే
ఛత్రపతి.
ఓకే, గుర్తులేవుగా, గుర్తులేవుగా.
అల్లు అర్జున్ చెప్తారా? సరే, ఫేవరెట్ హీరో ప్రభాస్.
డైలాగ్ ఏది ఇంకా తగ్గేదేలే, తగ్గేదేలే.
అందుకే అల్లు అర్జునా?
అది వచ్చింది బట్ డైలాగ్ చెప్పలేదు.
చెప్పండి, ఏం కాదు, ట్రై చేయండి. స్టార్ట్.
ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఆడి కొడుకు వచ్చాడు ఆడి కొడుకు వచ్చాడు అని చెప్పు. ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఆడి కొడుకు వచ్చాడు ఆడి కొడుకు వచ్చాడు అని చెప్పు.
ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఆడి కొడుకొచ్చాడు ఆడి కొడుకొచ్చాడని చెప్పు.
Wow, nice.
Thank you.
Me favourite hero ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. తగ్గేదలే అంటారా ఏంటి? లేదు లేదు, అలా అంటే మేము ఒప్పుకోం.
మరి ఏ డైలాగ్ ఉంది? నాకు
ఏదైనా డైలాగ్ చెప్పండి.
ఏ డైలాగ్ ఉంది?
ఏదో ఒకటి మీకు నచ్చింది, వచ్చింది, మీకు ఇష్టమైనది, చెప్పాలనిపించింది. ఎన్ని ఉన్నాయండి?
చాలానే ఉన్నాయి కానీ ఒకటి కూడా గుర్తుకు లేవు. చాలానే ఉన్నాయి కానీ ఒకటి కూడా గుర్తుకు లేవు.
మీ ఫ్రెండ్కి చెప్పారు కదా ఒక్క అడుగు అని, ఏదైనా ఉంటే డైలాగ్స్.
అది
సరే సాంగ్ అది వద్దంటే మళ్ళీ అదేనా? సరే ఏమైనా సాంగ్స్ పాడండి.
సాంగ్సా? ఏం పాడబాడారు? ఏం పాడబాడారు?
అరే ఏంట్రా ఇది?
గాన కోకిల్ని బయటికి తీయండి. రామ్మ గాన కోకిల ఒకసారి వచ్చి పో.
ఏ పాట పాడాలి చెప్పే?
చెప్పండి, మీరు ఏం చెప్తే మీ ఫ్రెండ్ ఆ పాట పాడుతుంది ఇప్పుడు.
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో
నువ్వు కూడా పాడు, మన ఇద్దరం పాడదాం. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి, అలవో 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 నా ఊహల హాసిని, మదిలో కలలా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసందే నువ్వే నేనని.
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి.
నేనేనా మనసంతా?
మీరే మీరే.
ఓకే, నేను ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, అది మీరు చెప్పాలి, సరేనా? ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు నలభై,
నలభై, నలభై నాలుగు అరవై.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు నలభై, నలభై నాలుగు అరవై.
Wrong answer.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
ఓహో, అరవై ఇరవై.
బాయ్ ఫ్రెండ్ ఏమో, బాయ్ ఫ్రెండ్ ఏమో.
హెచ్చు కాదు నాకు.
మీ క్రష్ ఏమో మరి.
ఆహా, అంతేం లేదు. ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
ఫాస్ట్గా ఫైవ్ టైమ్స్.
ఫైవ్ టైమ్సా? ఫైవ్ టైమ్సా?
ఒక్కసారి అయితే చెప్పేస్తారుగా మరి.
ఒకసారి చెప్పరా మీరు కూడా.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
ఛీ! ఛీ!
అంతే రావట్లేదు.
సరే మీరు చెప్పండి. ట్రై ట్రై చేయండి, ఏం కాదు, ట్రై చేయండి. మీ ఫ్రెండ్ ఎంత ఫాస్ట్ గా చెప్పారు, మీరు అంతకంటే ఫాస్ట్ గా చెప్పాలి.
అది అవదమ్మా.
నాకు నవ్వు వస్తుంది, ప్లీజ్ ప్లీజ్.
ఏం కాదు. సరే కాసేపు నవ్వండి, మేము వెయిట్ చేస్తాం, ఆ తర్వాత చెప్పండి.
చెప్పే.
ఏం కాదు, ట్రై చేయండి, ట్రై చేయండి, ఏం కాదు.
అక్క మీ పేరు?
చెప్తాను రా, స్మైలీ నా పేరు.
స్మైలీ.
Thank you. చెప్పరా.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు నలభై, నలభై నాలుగు ఎనభై, ఇరవై నాలుగు అరవై.
ఇరవై నాలుగు అరవై,
That's fine, that's fine.
ఏంటి?
ఒకసారి చెప్పలేదు.
చెప్పండి ప్లీజ్ ప్లీజ్.
ఏదో చెప్పకపోతే మీకు టాస్క్ ఏంటంటే ఇంకో సాంగ్ పాడాలి.
టాస్క్ నేను చెప్పాక, నేను చెప్పాక
ఇంకో సాంగ్ ఇంకో సాంగ్ పాడాలి. మరి చెప్పలేదుగా మీ ఫ్రెండ్.
తనకి ఇవ్వండి టాస్క్.
మరి చెప్పించండి మరి మీరు.
చెప్పే.
సరే ఇంకో సాంగ్ పాడండి, క్లోజ్ చేసేద్దాం.
ఇంకో సాంగ్ పాడదాం.
అంటే మీ గొంతు వింటుంటే ఇంకా వినాలనిపిస్తుంది అనమాట. నాకే ఎలా అనిపిస్తే ఆ వీడియో చూసే వాళ్ళకి ఇంకెలా అనిపిస్తుంది. అందుకే ఇంకో
ఫుడ్ కూడా వద్దు ఇంకా మాకు,
అందుకే ఇంకో
ఫుడ్ కూడా వద్దు ఇంకా మాకు.
నిజంగా బాగా పాడారు. ఇంకొక పాట.
ఏం లేదు లేక ఇంకా
సాంగ్స్ ఏమి గుర్తు రావట్లే.
చాలా ఉన్నాయి కానీ గుర్తుకు రావట్లే, చాలా ఉన్నాయి కానీ గుర్తుకు రావట్లే.
పాడండి ఏదో గుర్తు తెచ్చుకోండి. మంచి సాంగ్ చెప్పండి కెమెరామ్యాన్, మంచి సాంగ్ చెప్పండి కెమెరామ్యాన్.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఏ సాంగ్?
అబ్బో
ఊ అంటావా
అనుకున్నా నేను అదే అంటారని. సరే ఊ అంటావా ఊహు అంటావా ఏదైనా పాడండి, మీకు ఏది నచ్చితే అది పాడండి.
పాడదాం పట్టే.
పాడుగా నాకు రాదు, పాడుగా నాకు రాదు.
ఏ పాడు నువ్వు కూడా.
కోరస్ ఇవ్వండి పోనీ.
కోకా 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 పాడవే.
కోకా కోకా
కోకా కడితే కొరకొరమంటూ చూస్తారు, పట్టి పట్టి గౌనే వేస్తే పట్టి పట్టి చూస్తారు. కోకా కాదు గౌను కాదు కట్టులోన ఏముంది, మీ కళ్ళల్లోనే అంతా ఉంది, మీ మగ బుద్ధే వంకర బుద్ధి. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ.
ఏమావకి ఊ అంటావా ఊ అంటావా? ఏమావకి ఊ అంటావా ఊ అంటావా?
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
మామూలు ఉన్నారు అయితే మీకు. ఈ సాంగ్ పాడారంటే మామూలు ఉన్నారు మీకు.
ఏదో ఐటమ్ సాంగ్ అని అది గుర్తుకొచ్చింది.
గుర్తుకొచ్చింది. Thank you, thank you so much.